Welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి నేను ఉంటున్న కాంచనబురిలో రూమ్ టూర్ చూపిస్తాను. చూడండి నా రూమ్ ఎలా ఉందో. బయట నుంచి ఇలా ఉంటుంది హోటల్. ఇదే హోటల్ welcome board, పెరెలూడే హోటల్, కాంచనబురి, THAILAND. ఇది వచ్చేసి వెల్కమ్లో రెండు గుర్రాలు ఉంటాయి. This one ఇది వచ్చేసి లాబీ. ఇలా ఉంటుంది view. Wow, super. Kanchanaburi, THAILAND. మన రూమ్ అటు వెళ్ళాలి. C 203 room C. Open ఇది వచ్చేసి రూమ్ ఓపెన్ కాగానే ఈ కీ వచ్చేసి ఇందులో పెట్టేసేయాలి. సో లైట్లు వచ్చేస్తాయి ఇలా. So this is room. Yes, this is. ఇది వచ్చేసి ఏసీ బటన్స్. ఇక్కడ ఆన్ చేయాలి మనం. ఆన్ చేసి టెంపరేచర్ పెట్టుకుంటే అక్కడ ఉన్న ఏసీ ఆన్ అవుతుంది. 2 బెడ్స్ ఉంటాయి ఇక్కడ రూమ్లో. మనకి చార్జెస్ పాయింట్ ఉంటుంది. సో లైట్స్కి ఆన్ ఆఫ్ బటన్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇలా అది వచ్చేసి line on off lights, charging point ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి room. This is washroom, ఇలా ఉంటుంది. This is hair dryer, ఇవన్నీ ఉంటాయి. ఓకే, షవర్ క్యాప్ ఉంటుంది, ఇది ఉంటుంది, షాంపూ ఉంటుంది. ఇది వచ్చేసి హ్యాండ్ బ్యాగ్, అది వచ్చేసి బాడీ వాష్ అండ్ షాంపూ ఇక్కడ చూపిస్తుంది చూడండి అది అలా. సో ఈ రూమ్కి వచ్చేసి బాల్కనీ బయట సైడ్ ఉంటుంది ఇక్కడ. సో ఇది ఇలా ఉంటుంది, బాల్కనీలో ఏసీ ఉంటుంది, ఇలా ఉంటుంది బయట సైడ్ వచ్చేసి. రూమ్లో ఒక చిన్న ఫ్రిడ్జ్ కూడా ఉంటుంది. సో ఇందులో ఏముండదు, జస్ట్ ఒక 2 వాటర్ బాటిల్ పెడతారు అంతే. సో ఇది మన కబోర్డ్ లాంటిది, మనం బ్యాగ్ వగేరా లగేజ్ ఏమైనా తీసుకుంటే ఇందులో పెట్టుకోవచ్చు. అది వచ్చేసి ఒక ఆయనది, నాతో పాటు ఉన్న ఆయనది. సో ఇది థాయ్ టీవీ ఉంటుంది, కానీ ఈ టీవీలో మనం ఏం చూడలేము. మొత్తం వచ్చేసి థాయ్ లాంగ్వేజే.
చూడండి, మొత్తం థాయ్ లాంగ్వేజ్లో వస్తుంది. సో ఆ టీవీని ఆఫ్ చేయడమే మంచిది, బెస్ట్. ల్యాండ్లైన్ మనకి ఇక్కడ నుంచి రిసెప్షన్ కాల్ చేసుకోవచ్చు. రూమ్ టూ చూసారుగా, ఇదే నా రూము. నేను 4 రోజుల నుంచి ఈ రూమ్లోనే ఉంటున్నాను కాంచనబురిలో. నా ఇంకా ఒక 5-6 డేస్ ఉండాలేమో ఈ రూమ్లోనే. ఇక్కడ నుంచి షూటింగ్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి నేను పటాయ వెళ్తాను, 19కి 20కి వెళ్తాను. మళ్ళీ అక్కడ నుంచి 1 డే షూటింగ్ ఉంది, దాని తర్వాత ఇండియా వచ్చేస్తాను.